హలో అండి, hi, welcome to our channel. ఈరోజు మనము కేరళలోని ఒక అరుదైన ప్రముఖ పద్మనాభ స్వామి ఆలయం గురించి మాట్లాడుకుందాం. దానికన్నా మీకు ఒక చిన్న మాట చెప్తానండి. మనం ఉదయం లేచిన వెంటనే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే మనసు ప్రశాంతంగా ఉండి రోజంతా కూడా పనుల్లో ఏకాగ్రత అనేది పెరుగుతుంది. అలాగే ఈరోజు చెప్పుకునే ఆలయం ఏంటంటే మనము కేరళలోని ఒక అరుదైన శాంతపూరితమైన దేవాలయం గురించి. ఇది ప్రముఖ పద్మనాభస్వామి ఆలయంలా కాదు, అదొక గుహ. సరస్సు మధ్య ఒక దేవాలయం అనేది ఉంటుంది. ఇది చాలా ప్రత్యేకం. అనంత పద్మనాభ స్వామి గుహ ఆలయం. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ దేవాలయం కేరళలోని కాసర్గోడ్ జిల్లాలో అనంతపురం గ్రామంలో అయితే ఉంది. ఇది ఇతర ఆలయాల పెద్ద నిర్మాణం అయితే కాదు. ప్రధానంగా ఒక తడి సరస్సు మధ్య ఉండే ఆలయం. ఈ సరస్సు నీటి మధ్య పూజాగృహం ఉన్నటువంటి వినూత దేవాలయం ఇది. ప్రత్యేకంగా సరస్సుకు చివరిగా ఉన్న గుహ కూడా ఉంది. వెలుపల అదే దేవుడి ప్రయాణం అని చెప్తుంది. ఇక పురాణ కథ కథ గురించి చెప్పాలంటే పురాణాల ప్రకారం ఈ దేవాలయం సంతతి కాలంలో గొప్ప వేద పరిణతులు మునులు ఇక్కడే తపస్సు చేశారు. విల్వమంగళ స్వామి అనే ఒక పరిచిత బ్రాహ్మణుడు ఇక్కడ తపస్సు చేసేటప్పుడు ఆ రోజుల్లో దేవుడు చిన్నడి బాలుడి రూపంలో వచ్చి స్వామితో ఆటలు ఆడుతూ లీలలు చేసేవాడు. ఒకరోజు స్వామి అతని లీలలను అపార్థం చేసుకుని మందలిస్తారు. అప్పుడు బాలుడు తాను అనంత పద్మనాభ స్వామిని అని వెల్లడించాడు. తరువాత అతను గుహలోకి వెళ్ళిపోయాడని చెప్తారు. ఈ గుహని మరొక వైపు చెప్పుకుంటే అది అనంత పద్మనాభ స్వామి పల్లకీగా తిరువనంతపురానికి వెళ్ళిపోయిన మార్గమని కూడా నమ్మకం ఉంది. అక్కడ పెద్ద పద్మనాభ స్వామి మహా ఆలయం ఉంది. ఆలయ నిర్మాణం పెద్ద నిర్మాణము కాదు. ముఖ్యంగా ఇది లేకు అంటే తడి సరస్సు మధ్య ఉన్న పుణ్యక్షేత్రం. ఇక సరస్సు గురించి చెప్పాలంటే దేవుడి గృహం చుట్టూ నీరు అలలలాడుతూ అది నీటి మధ్య తేలియాడుతున్నట్లుగా కనిపిస్తుంది. సరస్సు ఉండే నీటి మధ్య చిన్న గుహ కూడా ఉంది. లేకు టెంపుల్ అని పిలవడానికి ఇది ఒక కేరళలోని ఒకే రకమైన దేవాలయం అని కూడా చెబుతారు. ఈ దేవాలయం మీద కొన్ని విశ్వాసాలు కూడా ఉన్నాయి. ఈ సరస్సులో నివసించే కోడలి బాబియాను దేవాలయ రక్షకుడిగా భక్తులు నమ్ముతారు. ఒక కథనం ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో ఒక బ్రిటిష్ వ్యక్తి ఆ కోడలిని హత్య చేయగా కొద్ది కాలానికి అతను విషసర్పు కాటుకు గురై మరణించాడన్న ప్రచారం ఉంది. ఆ తరువాత దేవాలయాన్ని కాపాడేందుకు మరో కోడలు అక్కడ ప్రత్యక్షమైందని స్థానికులు విశ్వసిస్తున్నారు. ఇక దేవాలయ పూర్వ ప్రతిమ మందపైన డెబ్బై ఔషధ శిల్పాల సమ్మేళనంగా తయారైందని చెబుతారు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పంచలోహ మునుపటి ప్రతిమతో మార్చబడింది.
ఇది అందం మాత్రమే కాదు, దేవునికి శక్తికి సంబంధించిన విశ్వాస శక్తి అని కూడా భావిస్తారు. అనంత పద్మనాభ తిరువనంతపురం. ఇక్కడ దేవుడు గుహలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇది తిరువనంతపురంలోని పెద్ద పద్మనాభ స్వామి ఆలయానికి బీజంగా నిలిచిందని చెప్తారు. అక్కడి పద్మనాభ స్వామి దేవాలయం ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. అంత లోకాల్లోనూ మహాశక్తిగా పూజిస్తారు. కాగా ఈ గుహ యొక్క మౌన శరణం వింటే మనకి మనలోని శాంతి, ధ్యానం ఆవిర్భవిస్తుందని భక్తులైతే చెప్తారు. ఇక పూజలు, విశేష పండుగల గురించి చెప్పాలంటే ఇక్కడ పండుగలు అయితే పెద్దగా ప్రసిద్ధి కాదు. కానీ భక్తులకి ప్రత్యేక అభిలాష ఉంటుంది. ప్రాముఖ్యంగా ప్రతిరోజు సాయంత్రం భావప్రదమైన పూజలు జరుగుతాయి. పరిశుభ్ర నీరు, గుండ్రపు సరస్సు మనసుకు శాంతినిస్తుందని భావిస్తారు. ఈ ఆలయం ప్రయాణానికి సరళమైనది. కాసర్గోడ్ నుంచి అందుబాటులో రైలు, బస్సు మార్గాలు ఉన్నాయి. వెంటనే అరణ్యంలో కనిపించే సరస్సు మధ్య పవిత్ర గృహం మనసులో శాంతిని అయితే తీసుకొస్తుంది. ఈ చిన్న గుహ దేవాలయం ఒక ప్రాచీన శాంతియుత పుణ్యక్షేత్రం. మేము దీన్ని అదృశ్య దేవాలయం అని కూడా అంటాము. ఎందుకంటే భారీ హాల్ లేకపోయినా మనసుకు పరమ శాంతినిస్తుంది. మీకు నచ్చితే ఈ వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జయ అనంత పద్మనాభ స్వామి.